హాయ్ వ్యూయర్స్, ఈ రోజుల్లో విద్యా వైద్యం చాలా ఖర్చుతో కూడుకున్న పని. చిన్న చిన్న ఆ, సమస్యలకే వేలల్లో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక ప్రైవేట్ ఆసుపత్రుల్ని ఆశ్రయిస్తే కనుక జేబులు గుల్లవలసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కాకినాడలో ఉన్న కోరమండల్ తన సిఎస్ఆర్ నిధులు అంటే దాదాపు ముప్పై రెండు కోట్ల వ్యయంతో రెండు ఎకరాల విస్తీర్ణంలో అరవై పడకల ఆసుపత్రి నిర్మించింది. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో ఈ ఆసుపత్రి ప్రారంభమైంది. అయితే అప్పుడు కేవలం పది రూపాయల ఫీజుతో ఓపీ మాత్రమే ఉండేది. అప్పటి నుంచి కూడా ఓపీ కొనసాగుతూ ఉంది. ఇక ఇన్ పేషెంట్స్ కి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన జరిగి రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా కన్స్ట్రక్షన్ పూర్తయింది. నిన్న ఏదైతే నారా లోకేష్ గారి చేతుల మీదుగా ఈ ఆసుపత్రి ప్రారంభ ప్రారంభోత్సవం అయితే పూర్తయిపోయిందనే చెప్పుకోవాలి. అయితే ఈ అరవై పడకల ఆసుపత్రిలో gynaec, orthopaedic, general medicine, paediatric ఈ సెక్షన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అలాగే ఎంఆర్ఐ, సిటీ స్కాన్ కూడా ఇక్కడ అందిస్తూ ఉన్నారు అతి తక్కువ ధరల్లోనే. ప్రస్తుతం ఇరవై రూపాయల నామమాత్ర ఫీజును వసూలు చేస్తున్నారు. ఇక ఈ టెస్టులకు సంబంధించి అయితే కూడా వన్ థర్డ్ ఉంటుంది. అంటే బయట ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అయితే కనుక ఇక్కడ కేవలం మూడు వందల ముప్పై రూపాయలకే ఆ, ఈ సేవల్ని అందుబాటులోకి అయితే తీసుకువచ్చారు. ఏడు కోట్ల రూపాయలతో ఎంఆర్ఐ మెషినరీని ఏర్పాటు చేశారు. సిటీ స్కాన్, అన్ని రకాల ల్యాబొరేటరీకి సంబంధించిన టెస్టులన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. చాలా మంది మెరుగైన వైద్యం కోసం ఈ ఆసుపత్రిని ఆశ్రయిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి, ఈఎస్ఐ ఆసుపత్రులకి ధీటుగా అతి తక్కువ ధరల్లోనే ఈ కోరమండల్ ఆసుపత్రి అయితే నిన్నటి నుంచి ఇన్ పేషెంట్స్ ని కూడా చేర్చుకుంటూ ఉంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కూడా నిన్నటి నుంచి వైద్య సేవలన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాకినాడ ప్రాంతం నుంచే కాకుండా కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా ఎంతో మంది వైద్య సేవల కోసం ఈ కోరమండల్ ఆసుపత్రికి వస్తున్నారు. కేవలం ఇరవై రూపాయల ఫీజు, అతి తక్కువ ధరల్లోనే వైద్య సేవలు అందించడంతో పాటు సీనియర్ డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు. అన్ని రకాల వైద్య సేవలు అందుతున్నాయి. ఇక మెడిసిన్ విషయానికి వస్తే గనక వేలల్లో ఖర్చు పెట్టాల్సిన పని లేదు. కేవలం జనరిక్ మెడిసిన్ ఇక్కడ అందిస్తారు. అది కూడా ఎంతైతే జనరిక్ మెడిసిన్ వీళ్ళకి పడుతుందో అదే రేటుకి రోగులకు కూడా అందిస్తూ ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు గనక అతి తక్కువ ధరల్లో అత్యాధునిక వైద్యాన్ని పొందాలనుకుంటే గనక కోరమండల్ ఆసుపత్రి అయితే బెస్ట్ చాయిస్ అనే చెప్పుకోవాలి.